హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen and Plants అండి. మన తలకండి తెల్లబడ్డ జుట్టుకి మరి నల్లబడటానికి, హెయిర్ గ్రోతింగ్కి, అదే రీతిగా సిల్కీగా హెయిర్ ఉండటానికి న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న ఆకులతోనే మరి పేస్ట్ తయారు చేసుకోవటం ఎలాగో మన వీడియోలో చూద్దామండి ఈరోజు. మరి మందారాకు అయితే మన చెట్టుకే ఉందండి. మరి ఇది 5 రెక్కల మందారం. మరి తలకు మనం ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చండి. ఈ 5 రెక్కల మందారంలో పువ్వులు, 5 రెక్కలు మందార పువ్వులో ఈ ఆకే పెట్టుకోవాలండి. ఇది జిగురు బాగా వస్తుంది కాబట్టి ఈ మందార ఆకును మనం ఈరోజు కట్ చేసుకుందామండి తలకి. ఇది చాలా యూజ్ అవుతుంది మనకి. మరి కొత్త ఆకు బాగా వచ్చేస్తుంది నాకు, అందువల్ల మరి ఇది కట్ చేసేస్తున్నాను నేను. ఈ ఆకంతా కూడా కట్ చేసి ఈరోజు తలక పెట్టుకోవటానికి కొన్ని రకాలు మన ఇంట్లోనే న్యాచురల్గా దొరికే ఆకులనండి మనం చూద్దాం ఈరోజు మన వీడియోలోన. మందారం మరి ఇంట్లోనే ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి నేను తీసుకొచ్చాను. ఇది మనకు వీలైనప్పుడు నెలకు ఒకసారి పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. నెలకు ఒకసారైనా మరి మందారాకు మరి ఇలాగా కట్ చేసేసి చక్కగా మిక్స్ చేసి పెట్టుకోవటమేను. తర్వాత ఇదిగోండి గుంట కలగరాకండి. ఇదిగోండి గుంట కలగరాకు. మళ్ళీ ఇది ఒక కొమ్మ ఉంది, ఇంకో దాంట్లో కూడా వేసానండి, చూపిస్తాను. ఇదిగోండి చాలా పెద్ద మొక్క వచ్చేసిందండి. 2-3 నెలల క్రితం ఇది కింద ఉంది, ఒక డబ్బాలో వేరే డబ్బాలో వేసేసరికి చూడండి ఈ డబ్బాలో వేసాను. చాలా హైట్ అన్నమాట, చాలా హైట్ వచ్చేసి ఇదిగోండి పువ్వులు ఎండిపోతున్నాయి. ఇదిగోండి ఇదేనండి, ఇది ఎండిపోతే ఇదిగోండి ఈ ఫ్లవరే సీడ్స్ నల్లగా వచ్చేస్తాయండి. అవి కానీ మనం వేసామంటే మళ్ళీ ఏదో ఒక టబ్బులో వేసుకున్నామంటే మనం చక్కగా ఇదిగోండి ఇలాగ గ్రీనరీగా బాగా వచ్చేసి, ఇవి మాత్రం విత్తనాలు కొంచెండి బాగా బ్లాక్ వచ్చేస్తాయండి. ఈ విత్తనాలు మళ్ళీ వేరే దాంట్లో మంచి సాయిల్లో వేసారంటే, మంచి మట్టిలో వేసారంటే మీరు మంచి మంచి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయండి. కాబట్టి విత్తనాలు మాత్రం వదిలేసేసి మనం ఓన్లీ ఆకు వరకు మరి తీసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ చిగురు పెడుతుంది కాబట్టి మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, అందుకని చెప్పేసి ఓన్లీ ఆకుల వరకే కట్ చేస్తున్నాను నేను. మరి ఈరోజు తలకి మరి ఈ న్యాచురల్ మరి ఆకులతో మీకు ఒక వీడియో చూపించాలని చెప్పేసి మరి తీస్తున్నానండి వీడియో అయితే. చాలా ఆకులు ఉన్నాయండి దీనికైతే, నిజముగా న్యాచురల్గా మరి చెప్పుకోవచ్చు. ఈ గుంట కలగరాకు మాత్రం చాలా ప్లస్ అవుతుందండి. ఎందుకంటే ఈ గుంట కలగరాకుకి మన చేతిలో కూడా మరి కొంతసేపు ఉంచామంటే నలుపు వస్తుందన్నమాట, గార పట్టేసినట్టుగా. అంటే దీనికి మన జుట్టుని నలుపు చేసే గుణం ఉందని చెప్పుకోవచ్చండి.
ఈ ఆకుకైతే జుట్టు నల్లగా వచ్చేస్తుంది అన్నమాట. చాలా నల్లగండి. చాలాసార్లు పెట్టాను నేను, కాకపోతే వీడియోస్లో ఎక్కువ పెట్టలేదు. కాకపోతే చెప్పానండి, అంతకుముందు ఒక వీడియో కూడా తీశానండి. మనం అలోవెరా ఒకటి తీసుకుందాము. రెండు తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదండి. ఇదిగోండి మనం తీసుకున్న మందార ఆకండి, శుభ్రం కడిగేసుకున్నాను. చూసారా ఆకులు ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయండి. చిగురు కూడా కట్ చేసేసాం మందారాకు మనం కొన్ని. తర్వాత ఇదిగోండి గుంట కలగరాకు. నాకు ఒకే గిన్నెలో పైకి వచ్చాను కదా, పైన ఫోర్త్ ఫ్లోర్లో ఒకే గిన్నెలో చూపించడం కుదరక మరి కిందకి వెళ్ళి చూపిస్తాను. తర్వాత గోరింటాకు అండి. గోరింటాకు నేను కింద ఉంటే కోసుకొచ్చానండి. సరిపోతుందండి, ఇద్దరు ముగ్గురికైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మీ ఇష్టం అది. అది కలబంద, కలబంద కూడా మరి మన ఇంట్లోదేనండి. ఈ పుదీనా మాత్రం ఆప్షన్ మాత్రమేనండి, ఉంటే తీసుకోండి, లేకపోతే మనకి ఇవి 4 సరిపోతాయి. ఈ 4 మందారాకు, గుంట కలగరాకు ఆకు, ఈ గోరింటాకు, ఇది పెరిగేద్దామండి. మరి కిందకి వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా ఇవి మొత్తం కూడా మిక్సీ చేసుకోవటమేనండి. మిక్సీ చేసుకొని ఇంకా తలకు పెట్టేసుకోవటమేను. ఇంతేనండి పుదీనా, గుంట కలగరాకు. అది ఒక ఫ్లవర్ ఉంటే చాలు, మరి చాలా విత్తనాలు వస్తాయి. సీడ్స్ అయితే బ్లాక్ కలర్లో వచ్చినప్పుడు వేస్తే సరిపోతుంది. ఇంకా మందారాకండి, చూసారు కదా అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు మందారాకులు, 5 రెక్కల మందారం. ఇది మాత్రం తొక్క తీసి మిక్స్ చేసి చూపిస్తానండి. గోరింటాకు, పెరుగు, ఇవన్నీ కూడా మనకి న్యాచురల్గా ఇంట్లోనే మనం. ఇంకా ఈ మందారాకు మరి తొడాలు తీసేసుకుందామండి. తొడాలు తీసి ఇక ఇవన్నీ కూడా మీకు మిక్సీ చేసి చూపిస్తానండి. మొత్తం మిక్సీ చేసేసి మెత్తగా వేసుకొని పేస్ట్ అయ్యాక మీకు చూపిస్తాను. అలోవెరా కూడా ఇదిగోండి మనం తొక్క తీసేసాము. ఇవన్నీ కూడా పెరుగు ఇవన్నీ కూడా మిక్స్ చేద్దామండి. ఇంకా మందారం మన గుంట కలగరాకు పేస్ట్ తయారైపోయిందండి. ఇంకా చక్కగా దీన్ని మనం ఇంకా తలక పెట్టుకోవటమేను, మెత్తగా వేసుకోవటమేనండి. వాటర్ కూడా అవసరం లేదు, న్యాచురల్ పేస్ట్ అన్నమాట. ఇంకా చాలా ఉందో చూపిస్తానండి, చూసారా? ఇదిగోండి న్యాచురల్ పేస్ట్. దీన్ని పెట్టుకోవటం వల్ల అండి తలకి నెల రోజులు సుమారుగా నేనైతే గ్యారంటీ ఇస్తున్నానండి. నెల రోజుల వరకు ఈ గుంట కలగరాకు, ఈ గోరింటాకు, అలోవెరా ఇవి మనం చూపించినవన్నీ కూడా వేయటం వల్ల ఏమవుతుందంటే నెల రోజులు జుట్టు నల్లగా ఉంటుందన్నమాట. గ్యారంటీగా నెల రోజులు ఉంటుందండి. కొంచెం కొంచెం తెల్ల జుట్టు వస్తుందంటారు అనుకుంటారు కదా, వాళ్ళకి ఎరుపేమి రాదండి, నల్లగా అయిపోతుంది జుట్టు అయితే. నెల రోజులు గ్యారంటీగా ఉంటుంది. హెయిర్ కూడా సిల్కీగా అవుతుందన్నమాట. అది ఇంకా ఇంకో ప్లేస్ ఏంటంటే ఇది పెట్టడం వల్ల తలకి వేడి కూడా అదంతా పోయి చలువుదనం వస్తుందన్నమాట. చల్లగా ఉంటుంది తలకి, చాలా మంచిదండి. తప్పకుండా ఇంట్లోనే దొరికే మనకి న్యాచురల్గా దొరికే ఈ యొక్క మరి ఆకులతోటే ఈ రీతిగా తలకి మరి పేస్ట్ తయారు చేసి పెట్టుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇది ప్లస్ అవుతుందండి.
ప్రతి ఒక్కరు కూడా అది పిల్లలు కూడా పెట్టొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే తలకి వాళ్ళు డైలీ స్కూల్ కానీ కాలేజీలు కానీ వాటికి వెళ్తుంటారు కాబట్టి ఇది తప్పకుండా ఈ స్టైల్లో మీ ఇంట్లోనే మరి తలకి పెట్టుకునే పేస్ట్ తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.